రైతులకు రుణమాఫీ చేయడమే కాకుండా నిజమైన రైతులకు సాగు చేసుకునే వాస్తవంగా గ్రామాలలో వ్యవసాయం మీద ఆధారపడి పంటలు పండించి వ్యవసాయం చేసి వాస్తవాలు గ్రహించి వాస్తవ రైతులకు ఈ యొక్క రైతు భరోసా ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది గతంలో. ఇష్టానుసారంగా కాకుండా, ఒక నియంత్రణతో కాకుండా, ఒక పద్ధతి ప్రకారం ఇలా గ్రామాలలో ఇవాళ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక నియమ నిబంధనలు, ఒక మార్గదర్శకాలు స్వయాన రైతులనే, రైతుల సమక్షంలోనే అభిప్రాయ సేకరణ తీసుకోవడం జరిగింది. అభిప్రాయ సేకరణ తీసుకోవడమే కాకుండా సంబంధిత అధికారులను, అందులో ఉన్న ఇబ్బందులను కూడా అన్ని వర్గాలతోని అభిప్రాయాలు తీసుకొని, వ్యవసాయ రంగంలో ఉన్న మేధావులతోని అభిప్రాయాలు తీసుకొని రైతు బంధు కొద్దిగా దుర్వినియోగం జరిగిందనేది వాస్తవం. ఉదాహరణకు గుట్టలకు, రోడ్లకు, బీడువారిన భూములకు, అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలకు, వ్యవసాయం చేయని ఇతరులకు కూడా ఆ రోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది వాస్తవం. ఎస్, రైతుకు ఎంత చేసినా తప్పనే, మనం చేయాలి. కానీ రైతు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న రైతుకు మాత్రమే చేయాలి. ఇవాళ ఎన్నో కంపెనీల్లో కూడా ఉదాహరణకు అప్పటి మంత్రి చెప్పిండు, అప్పటి మంత్రి మల్లలనే నాకు 600 ఎకరాలు ఉన్నదని. 600 ఎకరాలు ఉన్నానికి రైతు బంధు ఇస్తారా చెప్పండి? అంటే ఇవాళ ఏమంటున్నామంటే ఈ ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేసుకొని, రైతుల అభిప్రాయం తీసుకొని, మేధావుల అభిప్రాయం తీసుకొని, ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకొని ఇలా రైతు భరోసా ప్రకటించడం జరిగింది.
ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను అధిగమిస్తూ మొన్నకు మొన్ననే రుణమాఫీ చేస్తూ ఇలా రైతు భరోసా వాస్తవానికి ఇవాళ 15,000 ఇస్తామనేది వాస్తవం. ఇవాళ ఆర్థిక పరిస్థితి అధోగతి పాలైపోతూ ఉంది కాబట్టి దానిని 12,000 చేసి వాస్తవమైన సాగుకు యోగమైన భూమి రైతులకే ఈ యొక్క రైతు భరోసా ఇస్తున్నాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ కొందరు మాట్లాడుతూ ఉన్నారు, ఏదో రైతు భరోసా ఇస్తుంటే నిరసన చేస్తారంట. సిగ్గుమాలినోళ్ళు ఎప్పుడు రైతు బంధు చూడండి మీరు, ప్రజాధనాన్ని ఎన్నికలకు ముడిపెట్టి 4 రోజులు 3 రోజులు ఉన్నదంటే రైతు బంధు వేసేవాళ్ళు. అంటే ఆకర్షితులను చేసుకొని, ఓటర్లను ఆకర్షితులను చేసుకొని ప్రజాధనాన్ని తాకట్టు పెట్టిన గొప్ప నాయకులు, గొప్ప పార్టీ అది బీఆర్ఎస్ పార్టీ. అది ఒక రకంగా చెప్పాలంటే బద్మాష్ పార్టీ, బేకార్ పార్టీ. ఇవాళ అంటే నిజమైన రైతుకు ఇస్తున్నాం కాబట్టి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళు ధర్నాలు చేసినా నిరసనలు చేసినా ఎవడూ లేడు వాళ్ళ వెంబడి. రైతులకు అందరికీ తెలుసు, రైతులు, రైతు కుటుంబాలు వాస్తవాలు గ్రహిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అనేది వాస్తవాలు గ్రహిస్తున్నారు. కాబట్టి ఒక బీఆర్ఎస్ బేకార్ పార్టీ కార్యకర్తలు అనాలా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అనా కానీ వాళ్ళు రైతుల ముసుగులో కండువాలు వేసుకొని జెండాలు పట్టుకొని తిరుగుతుంటే తప్ప ఏ రైతు కూడా స్పందించడం లేదు. ఎస్, ప్రతి గ్రామంలో రైతులకు నిజంగా వాళ్ళలాగా ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పలే. రైతు విషయంలో ఏకకాలంలో 2 లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం వాస్తవం జరిగింది. కాకపోతే ఇంకొద్దిగా 10% కూడా వాస్తవం. ఆ 10% కూడా కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం ఒకటి, 2 లక్షలకు అబోవ్ ఉన్నోళ్ళకు కూడా కొద్దిగా పర్సెంటేజ్ ఉన్నది అనేది వాస్తవం. వాస్తవాలు ఒప్పుకుంటున్నాం మేము కూడా. 90% రుణమాఫీ జరిగింది వాస్తవం. ఇలా రైతు భరోసా ఏ ఒక్క రైతుకు కూడా ఇబ్బంది లేకుండా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది కాబట్టి చాలా ఆనందంగా అభినందనీయాలు తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు. వాళ్ళు రైతు పక్షపాతిగా అనిపించుకున్నారు, ఈ రైతు భరోసా ఇస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇలా రాబోయే కాలంలో ఇంకా రైతులకు అన్ని విధాల గిట్టుబాటు ధర కానీ, బోనస్ కానీ, యంత్రీకరణ కానీ, ఇవాళ మిగతా సబ్సిడీలు అన్నీ తీసేయడం జరిగింది గత ప్రభుత్వాలు. కాబట్టి మళ్ళా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు యంత్రలక్ష్యం ఏ విధంగా ఉండనో రైతులకు ఆ విధంగా మళ్ళా యంత్రలక్ష్యం తెచ్చి అడుగడుగున సబ్సిడీలు ఇస్తూ మనమంతా ఇవాళ మీరు కానీ మేము కానీ అంతరం రైతు కుటుంబాల నుంచే వచ్చిన వాళ్ళం కాబట్టి రైతు బాధలు అందరికి తెలుసు. ఇవాళ ఇలా చిత్తుబొత్తు మాటలు మాట్లాడేది గతంలో మీరు మాట్లాడితే చెల్లినాయి, కానీ మీ అన్ని మాటలు మాయ మాటలు, ఈ బద్మాష్ మాటలు, ఈ బోకర్ మాటలు మానుకోవాలని చెప్పి టీఆర్ఎస్ నాయకులకు ఇప్పటికైనా చెప్తా ఉన్నాం. ఇంకా ఇంకొక ఆమె లిక్కర్ రాణి అంటామా, ఆమెను ఏమంటాం మనం? లిక్కర్ రాణి, లిక్కర్ రాణి గారు మళ్ళొక వేషంలో బయలుదేరింది, మళ్ళొక వేషంలో బయలుదేరింది. అమ్మవారు 10 సంవత్సరాలు ఎక్కడ పోయిందో తల్లి భోగభాగ్యాలు అనుభవిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకుంటూ దాంట్లో బిజీ ఉండి గత 10 సంవత్సరాల నుంచి బీసీలకు తీవ్రమైన అన్యాయం చేస్తూ ఏ ఒక్క రోజు కూడా బీసీల గురించి మాట్లాడని లిక్కర్ రాణి ఇవాళ బీసీ నినాదాన్ని ఎత్తుకొని తిరుగుతుంది. పచ్చి మోసం చేసిరు బీసీలకు మీరు. 35% ఉన్న బీసీ లోకల్ బాడీస్లో, స్థానిక సంస్థలలో దానిని అందరికి తెలిసి 22%కి తగ్గించారు. గొప్ప గొప్ప మాటలు చెప్పిండు కేసీఆర్. తాగి చెప్పిండా, నిజంగా చదువుకొని చెప్పిండా? కానీ తమిళనాడు లేదా 56% ఉందాడా, ఈడ నేను ఇంత ఇస్తా అని చెప్పిండు. అంత ఇస్తానోడు బీసీలను బొందబెట్టిండు తప్ప బీసీలకు కనీసమయ్యా. సరే, కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తుంది, ఓకే, ఇంకో పార్టీ తప్పు చేస్తుంది. నేను నిన్ను అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా, ఇవ్వాలనన్నా మీరు అన్ని వర్గాల మోసం చేయలేదా? నేను క్వశ్చన్ వేస్తున్నాను. దళితులు ముఖ్యమంత్రి చేస్తామని మోసం చేయలేదా మీరు? రెండవది, ఎలా సరే ఆ రోజు గడిచిపోయింది. ఈ రోజు నేను అడుగుతున్నా, ఒక బీసీ బిడ్డగా అడుగుతున్నా నేను, ఒక బీసీ ఎమ్మెల్యేగా అడుగుతున్నా నేను, మీకు దమ్ముందా? ఇలా ఒక బీసీ బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ అలా దాన్ని టీఆర్ఎస్ పార్టీ అలా అర్థమవుతుంది. కనీసం మీ పార్టీకి కనీసం పార్టీ అధ్యక్షుని చేయగలుగుతారా? ఇలా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని చేయగలుగుతారా మీరు? బీసీలను చేయగలుగుతారా? లెజిస్లేచర్ పార్టీ ఎల్పీ లీడర్ ఉంటాడు, కౌన్సిల్లో నీవు ఉంటావు, ఇందులో కౌన్సిల్లో కవిత ఉంటుంది, ఈడనే హరీష్ రావు, కేటీఆర్ ఉంటారు. ఇంకొకరికి ఏ ఒక్క బీసీ బిడ్డని మాట్లాడలేదు. ప్రజా సమస్యల మీద కనీసం అవకాశం కూడా ఇయ్యరా. అంటే వాళ్ళ గొంతు నొక్కుతున్నావు. ఇవాళ నిజంగా బీసీ నాయకులకు ఎస్ ఇవాళ మేమున్నాం, మేము వాయిస్ ఎక్కడంటే అక్కడ మా నాయకుడు మాకే నిబంధనలు పెట్టాడు, మా నాయకుడు మేము మా ఇష్టం ఉన్న మాకు స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడైనా మాట్లాడతా. నా అవసరం ఉన్నప్పుడు నేను ఒక బీసీ బిడ్డగా అన్యాయం అవుతుందంటే ఎక్కడైనా నేను వాయిస్ ఓపెన్ చేసి మాట్లాడతా. నాకు ఎక్కడ ఆంక్షలు లేవు, ఎక్కడ నిబంధనలు లేవు. మీరే చూస్తున్నారు కదా ఇవాళ. అంటే స్వేచ్ఛ, ఇది డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాం మనం, పార్లమెంటరీ వ్యవస్థలో మనం అంతా ఉన్నాం. బీసీ బిడ్డలను ఎక్కడెక్కడ తొక్కుతున్నారు అనేది మనం అందరూ వాస్తవాలు మాట్లాడుకోవాలి. కాబట్టి ఎస్ ఇవాళ రాహుల్ గాంధీ గారు బీసీ జనాభా ప్రకారం కులగణన చేపట్టవలన ఇవాళ ఎంత వాటా ఉంటే అంత న్యాయం చేయాల్సిందే. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బీసీలంతా అణచివేత గురైతా ఉన్నారనేది వాస్తవాలు గ్రహించే మేనిఫెస్టోలో పెట్టే ఇవాళ కులగణన చేయడం జరుగుతుంది. ఇది వాస్తవం కాదా? ఇవాళ ఈ యొక్క వాదం బీసీ వాదమే అందరు ఎత్తుకుంటున్నారు. బీసీలకు జరిగిన అన్యాయాన్ని ఇలా బీసీ నినాదాన్ని అందరు జపం చేస్తున్నారు. ఇలా కులగణన చేపట్టింది రాష్ట్ర ముఖ్యమంత్రులు ధైర్యంగా కూడా అసెంబ్లీలోనే తీర్మానం చేసి ఎవరికి ఎంత వాటర్ రావాలో రేపు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎంత వాటర్ రావాలో అంత వాటర్ నిర్ణయించడానికే ఇలా ఈ యొక్క కులగణన జరుగుతుంది. బీసీలకు ఏమన్నా న్యాయం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది. లిక్కర్ రాని నువ్వు మానుకో, నీ యొక్క టక్కు టమార విద్యలిక సాగవు ఈ రాష్ట్రంలో. అది కల్వకుంట్ల కుటుంబం యొక్క టక్కు టమారా విద్యలు ఇంకా నడవయి. అందరు గ్రహించినము. మేము కూడా అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన బిడ్డలము, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలమైనమంటే ఇదే నిదర్శనం. ఒక ముదిరాజు బిడ్డ మన జిల్లాలో మీరే చూసారు కదా, ఒక ముదిరాజు బిడ్డ ఎమ్మెల్యే అయిండు, ఒక రజకుల బిడ్డ ఎమ్మెల్యే అయిందంటే అది కాంగ్రెస్ గొప్పతనం, కాంగ్రెస్ లో ఉన్న ప్రజాస్వామ్యం, బీసీలకు ఉన్న ప్రాధాన్యత. ఎలా బీసీ పీసీసీ చేయగలిగినాం మహేష్ గౌడ్ గారిని, ఎవరైనా చేయగలుగుతారా చెప్పండి. ఇంతకుముందు డి శ్రీనివాసం చేసినాం. నీ 10 ఏళ్ల పార్టీల కాదు, నీ 20 ఏళ్ల పార్టీల ఒక్క రోజన్నా టిఆర్ఎస్ పార్టీలో కానీ బీఆర్ఎస్ పార్టీలో కానీ ఒక బీసీ ప్రెసిడెంట్ చేయగలిగినా? నేను అడుగుతున్నా, ముందు అది సమాధానం చేసి నువ్వు ధర్నాలు చేస్తావో భోగాలు భోగాలు అనుభవిస్తావో మాకు తెలియదు, కానీ ముందు అది చేసి బయటికి రా, అప్పుడు బీసీలు నమ్ముతారు. ఇలా బీఆర్ఎస్ గుండాల మధ్యలో కూర్చొని ఇలా నువ్వు బీసీ నినాదం ఎత్తుకుంటే దయ్యాలు వేదాలు వదిలించినట్టు అవుతుంది. ఏదో 100 ఎలకలను తిన్న పిల్లి తీర్థయాత్రలకు వెళ్ళినట్టు నువ్వు 100 కోట్లు మింగి రాయండి, ఇదే 100 కోట్లు మింగి తీర్థయాత్రకు వెళ్ళినట్టున్నది ఇది కథ. అమ్మ నువ్వు మానుకో, ఎవరు నమ్మరు. ఆ బీఆర్ఎస్ పార్టీ అనేది అదొక బేకార్ పార్టీగా నేను మిగిలిపోతుంది తప్ప ఈ ప్రజలకు ఒరగబెట్టేది ఏముండదు. ఈ రాష్ట్రంలో బీసీలంతా చైతన్యవంతులయ్యారు. సమయం వచ్చినప్పుడు బీసీలు ఏ పార్టీకి అండగా ఉంటారో, ఏ పార్టీని అధికారంలో మళ్ళా తెస్తారో అందరికీ తెలుసు. కాబట్టి మీరెంత ఆతృత పడ్డా ఏ బీసీలు మీకు మద్దతుగా ఉండరు అని చెప్పి నేను పత్రికా ముఖంగా తెలియజేస్తాను.